ఎక్కడ ఏమి చెప్పి తెస్తున్నారో అయితే తెలియదు కానీ ఇప్పుడు ప్రతి వారం వెళ్ళిపోయి ఒక 1000 కోట్లు తీసుకొచ్చేస్తున్నారు సరదాగా. ఏటీఎంకి వెళ్ళి కనుక కార్డు పెట్టి ఒక 10,000 తీసుకొచ్చినట్టు మీరు చక్కగా సరదాగా సెంటర్ నుంచి వారానికి ఒక 10,000 కోట్లు, అది మరి అసలు ఎలా ఇస్తున్నారో వాళ్ళు తెలియదు. సరదాగా ఏటీఎంలో పెట్టేసి కార్డు పెట్టి తీసుకొచ్చినట్టు ప్రతి వారం ప్రతి మంగళవారం అప్పు. అసలు మీరేమో మీరు చెప్పిన దానికి దీనికి మీరు చేసే అప్పులకేమో పొంతన లేదు. అమరావతి ఏమో సెల్ఫ్ ఫైనాన్స్డ్ అన్నారు, కామధేను అన్నారు. అసలు మనకి అది రిటర్న్లో సంపాదించి పెడుతుంది అమరావతి అనేది అన్నారు. అసలు దాని ఊసే లేదు, ఏం జరుగుతుందో తెలియదు. ఇందాక ఒక మిత్రుడితో కూడా మాట్లాడుతుంటే ఆయన అన్నాడు, 9 నెలల్లో ఏం చేయాలో కూటమి వాళ్ళు అన్నీ చేశారన్నారు. అంటే ఏం చేశారని అడిగాను నేను. అంటే ఏంటి, నాకైతే బాగానే ఉంది, సాటిస్ఫాక్టరీగా ఉన్నాను నేను. అంటే ఏంటి ఒకటో రెండో చెప్పండి వాళ్ళు చేసినాయి అంటే ఏం చెప్పట్లా. ఇక నేను చెప్పండి ఏదో ఒకటి అంటే రోడ్లు వేశారు అన్నాడు. ఈ 9 నెలల్లో రోడ్లు వేశారని నేను అన్నాను. రోడ్లు ప్యాచ్లు వేయటం వేరు, రోడ్లు వేయటం వేరు అంటే చిన్న వాదన జరిగింది దాని మీద. సో ఇంక ఏం వాదిస్తాను చెప్పండి, దానికి ఏం వాదిస్తాం? రోడ్లు వేశారు 9 నెలల్లో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అసలు నివురుగప్పిన నిప్పులాగా అసలు చేసేస్తున్నారు అక్కడ చంద్రబాబు నాయుడు గారు అంటాడు. మరి ఎలా ఇప్పుడు మిగతా వాళ్ళకి ఎందుకు కనపట్టలేదు, అతనికి ఒక్కడికి ఎందుకు కనపడింది అయితే నేను దానికి ఏం చెప్పలేను. సో ఎనీవే, ఈ అప్పు సంగతి మాట్లాడదామని అసలు ఈ అప్పులేంటో అర్థం కాదు. ఇదంతా మళ్ళీ రేపు తీసుకొచ్చి జనం మీదే వేస్తారు. మళ్ళీ ఈ అవి తీసుకొచ్చి మళ్ళీ జనం మీదే పడేస్తారు ఇంకో రౌండ్. అవి పెంచటం ఈ పెంచటం. ఇప్పుడు మళ్ళీ మందుబాబులకి కంగ్రాచులేషన్స్ ముందుగా, ఎందుకంటే రేట్లు కూడా పెంచారంట. మీరు ఎంజాయ్ చేయండి చక్కగా, ఎక్స్ట్రా ట్యాక్స్ కట్టి. మొన్నటిదాకేనేమో నాణ్యమైంది ఇస్తామన్నారు 100కి, అయిపోయింది అది, ఆ ముచ్చట అయిపోయింది మీకు. ఇక మీ దగ్గర ఎలా పిండాలనేది నుంచోబెట్టి పిండుతారు మీ దగ్గర. కంగ్రాచులేషన్స్ మీకు అడ్వాన్స్డ్గా. ఇప్పుడు ఈ అప్పులు అయ్యా చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే ఈ డీసీఎం గారు అసలు మనం మాట్లాడుకోకపోవటం మంచిది, ఎక్కడున్నారో కూడా తెలియదు ప్రస్తుతం ఆయన. సో చంద్రబాబు నాయుడు గారు, మీరు అసలు అంత అన్ని లక్షల కోట్ల అప్పు తీసుకుని వచ్చి ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, ఏమైపోయినాయి? ఈ జనానికి జవాబుదారితనం లేకపోతే ఇబ్బంది అండి. ఎందుకంటే అన్ని లక్షల కోట్లు ఏం చేశారు తెచ్చి అనేది అది పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది జనానికి ఇప్పుడు. అది మీరు గనక ఒక్కసారి బయటకు వచ్చి ఆ లెక్కలు చెప్తే నాలాంటి వాళ్ళ నోరు కూడా మూతపడతాయి సార్. వీళ్ళు తెచ్చిన అప్పు అసలు ఏమైపోతుంది, ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? పోనీ అభివృద్ధి ఏమీ జరగట్లా.
ఎక్కడ ఖర్చు పెట్టారు అంటే ఎవరికి తెలియని పరిస్థితి. అప్పు చూస్తేనేమో ఈ రోజుకి 9 నెలల్లో 1,00,000 కోట్ల అప్పు, ప్లస్ అమరావతి మీద తెచ్చిన 52,000 కోట్లు, 1,52,000 కోట్ల అప్పు. అసలు ఎంత ఓకే, ఒక్కసారి ఈ చిన్న లెక్క చూద్దామండి మనం. 2014 నుంచి 19లో మన చంద్రబాబు గారి హయాంలో చేసిన అప్పు 4 లక్షల కోట్ల అప్పు అండి. సరే, పాత ఎందుకు మాట్లాడుతున్నామంటే పాతవి కూడా మాట్లాడాలి, ఎందుకంటే దానికి వడ్డీ కట్టాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ తీసుకున్న అప్పుకి 14 నుంచి 19, ఇదంతా మన రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అండి. ఓకే, సో 14 నుంచి 19 వరకు చేసిన అప్పు 4 లక్షల కోట్ల అప్పు, 4 లక్షల కోట్ల అప్పు. సో దానికి జగన్ గారు పే చేసిన ఇంట్రెస్ట్ వడ్డీ ఎంతో తెలుసా? 80,000 కోట్లు. చేసిన 4 లక్షల కోట్ల అప్పుకి 80,000 కోట్లు వడ్డీ మాత్రమే కట్టారు. సో 2024లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన అప్పు మొత్తం 1.5 lakh crores అండి. ఓకే, సోఫార్ ఇప్పుడు వరకు చంద్రబాబు గారు చేసిన అప్పు ఏంటంటే, మళ్ళీ చెప్తున్నానండి, 2014 నుంచి 2019 వరకు ఆయన 4 లక్షల కోట్ల అప్పు చేశారు. ఇంట్రెస్ట్ 80,000 కోట్లు ఇంట్రెస్ట్ కట్టారు జగన్ గారి ప్రభుత్వం. ఓకే, ఇప్పుడు వచ్చిన ఈ 9 నెలల్లో 1.5 lakh crores again, మొత్తం కలిపి 6.3 లక్షల కోట్ల అప్పు అండి. ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు రాష్ట్రం పేరు చెప్పి 6.3 లక్షల కోట్లు. ఈ డబ్బంతా ఎక్కడికి పోయిందో తెలియదు, ఎక్కడ ఖర్చు పెట్టారో తెలియదు. ఈ జగన్ గారు బయటకు వచ్చే టయానికి 2.4 లక్షల కోట్లు అప్పు అండి. సిబిఎన్ గారు మొత్తం చేసింది 6.3 లక్షల కోట్లు. మొత్తం ఆంధ్రప్రదేశ్కి ఈ రోజుకున్న అప్పు 8.7 లక్షల కోట్ల అప్పు. ఇది ఎలా ఉందంటే మళ్ళా చేతి నిండా అప్పులు చేసేసి ఈ పరిస్థితి చూస్తుంటే మళ్ళా ఈసారి ఓట్లు అయితే వేస్తారైతే అనుకోను, మీకు కూటమికి కానీ టీడీపీకి కానీ ఎవరికైనా. ఆ అప్పు వచ్చే ప్రభుత్వం మీదే పడుతుంది మళ్ళీ. ఆ వడ్డీలు కట్టే పనిలోనే ఇక పడాల్సి వచ్చేటట్టుంది. అసలు ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉందంటే అసలు ఈ లక్షల కోట్ల అప్పులు తెచ్చేసి అది దేనికి వాడుతున్నారో తెలియని పరిస్థితి అయిపోయింది. ఒక పక్క అమరావతి మీద 52,000 కోట్లు, సారీ 52,000 కోట్లు అక్కడ ఏంటంటే నీళ్లు తోడటానికి సరిపోయింది 9 నెలలు. ఒక పక్కేమో బాబు గారు ఏం చెప్పారు, అది అసలు కామధేను మనకి సెల్ఫ్ ఫైనాన్స్డ్ సిటీ, దానికి మనం డబ్బులు పెట్టాల్సిన పనే ఉండదు, అక్కడి నుంచి మనం పిండుకోవటమేగా కామధేను, అది కావాల్సినోడు కావాల్సినంత పిండుకోవటమే, మనం సెల్ఫ్ ఫైనాన్స్డ్ సిటీ దాన్ని అలా తయారు చేస్తానన్నారు. మరి దాని మీద అన్ని వేల లక్షల కోట్లు అప్పులు ఎందుకు చేస్తున్నారో అర్థం కాదు. ఇప్పుడు ఎంతవరకు వచ్చింది? పోనీ 9 నెలలు ఏమన్నా కదిలిందా అమరావతి పని? నీళ్లు తోడటం సరిపోయింది. ఇప్పుడు ఏం జరుగుతుంది సార్? కొద్దిగా మీకు వీలైతే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు వరకు చేసిన అప్పులు దేనికి చెప్పారో చెప్తే జనాలు కూడా సంతోషిస్తాం సార్. Thank you.